Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఎప్పుడెప్పుడో రాసి పెట్టుకున్నటువంటి స్టోరీలు చిన్న చిన్నవి కానీ పెద్ద పెద్దవి కానీ మొత్తం ఈ Chandamama videos ఛానల్ ద్వారా మీ అందరికీ పరిచయం చేయాలనేటటువంటి నా ప్రయత్నమేనండి. ఆ ప్రయత్నంలోనే మీకు ఈరోజు ఈ స్టోరీని వినిపిస్తున్నాను అన్నమాట. రాత్రి 9 గంటలు రాజమ్మకి ఫోన్ వచ్చింది. టీవీ చూస్తున్న రాజమ్మ టీవీ ముందున్న ఫోన్ అందుకుని లిఫ్ట్ చేసి హలో అంది. నేను చనిపోయిన నీ మొగుణ్ణి మాట్లాడుతున్నానే. బాత్రూంలో ట్యాప్లో నీళ్లు పోతున్నాయి, వంట రూమ్లో లైట్ వెలుగుతుంది, బెడ్రూమ్లో ఫ్యాన్ తిరుగుతుంది. నువ్వు మాత్రం కుంభకర్ణుడి చెల్లెల్లా కుంభాలు కుంభాలు వండుకుని కుమ్ముకోవటం, హాయిగా టీవీ చూడటం. నేను పోయిన తర్వాత అడ్డం లేకుండా పోయిందే నీకు.
పెళ్ళాన్నైనా పేడతట్టనైనా వారానికి ఒకసారి విదిలించకపోతే పేడతట్ట బరువెక్కుతుంది, పెళ్ళానికి పొగరెక్కుతుందని మా తాత ఊరకే చెప్పలా. చచ్చాడు కదా, ఇకనైనా నిశ్చింతగా బతుకుదామనుకున్నాను. అయినా చచ్చిన వాళ్ళు ఫోన్ చేయటం నేనెక్కడా చూడలేదు. చచ్చినా మీ టార్చర్ తప్పదా నాకు? గోంగూర పచ్చట్లో నెయ్యి వేసుకున్నావు, ఆదివారం చికెన్ వండుకు తింటున్నావు
అంటూ పూట పూటకి ఫోన్లు చేసి కాకి అరిచినట్టు కూతలు కూయడం. బతికుండగా వేపుకు తిన్నారు సరే సరే, సచ్చిన తర్వాత ఫోన్లు చేసి తిట్టడం ఏంటి నా కర్మ కాకపోతే? తిట్టకుండా ఎలా ఉంటానే? నా ఫ్రెండ్స్ అంతా 5 స్టార్ హోటల్స్లో పలావ్ తింటుంటే నేను మాత్రం మున్సిపాలిటీ పంపులో 2 చుక్కలు నీళ్లు తాగి మూతి తుడుచుకున్నానే. హాలిడే రోజు మా ఆఫీసులో అందరూ జాలీగా సినిమాకి వెళ్తే నేను ఇంట్లో ఉండి విరిగిన కుర్చీలు బాగు చేసుకుని చినిగిన లుంగీలు కట్టుకున్నానే. అలా గడ్డి తిని నోరు కట్టుకొని కట్టలు కట్టలు సంపాదించి పెట్టిన నేను పోతే, మొగుడు అనే ప్రేమ లేకపోతే పోని, సంపాదించి పెట్టాననే విశ్వాసమైనా ఉందటే నీకు? చచ్చాడు కదా పీడ వదిలింది అన్నట్టు పొయ్యి మీద నూనె బాండి దించకుండా ఉడుకు మడుకు వండుకోవటం, హుప్పు హుప్పు అని ఊదుకు తినడం తప్పితే ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజైనా తినే టైంలో లేదా పడుకునే టైంలో ఒక్కసారి ఒక్కసారంటే ఒక్కసారైనా నన్ను గుర్తు చేసుకోవటం కానీ, కళ్ళు మూసుకుని ప్రేమతో నన్ను తలుచుకోవటం కానీ చేస్తున్నావటే? ఓయబ్బో, అంతనాడు లేదు ఇంతనాడు లేదు, సంతరోజు గంపిడంత బేరం అని సామెతలా ఉంది మీ మాట తీరు. మిమ్మల్ని తలుచుకోవాలా? నేను మిమ్మల్ని తలుచుకోవాలా? ఎందుకు తలుచుకోవాలి? ఒంట్లో బాగాలేదని పడుకుంటే ఒక్క మాత్ర తెచ్చి నా గొంతులో వేశారా? ఉప్పు పప్పులు సబ్బు సర్పులు పొదుపుగా వాడిచావు. ఈ వస్తువేంటి ఇక్కడ పడేశావు, ఆ వస్తువేంటి అక్కడ పెట్టి సచ్చావు, ఆ గోడ మీద బూజుంది, ఈ మూలలో కసువుంది. భోజనం అయిన తర్వాత ఏమో రోజు వంట చేసిన అన్నం గిన్నె కూర గిన్నె కుక్క నాకినట్టు నాకేసి మూతి తుడుచుకోవటం తప్పితే ఏ ఒక్కరోజైనా నువ్వు తిన్నావా అని అడిగావా? నా మీద ప్రేమ చూపించారా? మీలాంటి పిసినారి మొగుడికి నేను కాబట్టి కాపురం చేశాను. అదే వేరెవరైనా అయినట్టయితే మీ పిసినారి బుద్ధి చూసి వచ్చిన తెల్లారే నెత్తిన పొడిసి వెళ్ళిపోయి ఉండేది. చెప్పు కింద తేలులా పడి ఉండేదానివి తాచుబాములా బుసలు కొడుతున్నావేంటే? నోరు కుట్టేస్తా జాగ్రత్త. మళ్ళీ చెప్తున్నాను, నేను పోయాను కదా అని వేస్ట్ ఖర్చులు పెడితే మొహం పేస్ట్ అయిపోగలదు, జాగ్రత్త. అమ్మా, పైసా ఖర్చు పెట్టాలి అనే ఆలోచన నీ మనసులోకి రాగానే ఆ పైసా వెనుక నా కష్టం ఎంతుందో ఆలోచించి సావు. అవును, ఈరోజు ఉదయం మీ తమ్ముడికి కొసరి కొసరి వడ్డించి తినిపిస్తున్నావేంటే? భోజనం అంతవరకు బాగానే ఉంది. బొచ్చెలు బొచ్చెలు తిని కూడా వాడేంటి ఎంగిలి చెయ్యి జుర్రు జుర్రని నాకేసుకుంటున్నాడు? బీరువాలో డబ్బులు తీసి నీ తమ్ముడికి ఇస్తున్నావు. లోకుల సొమ్ము కోసం కాకుల్లా ఎదురు చూస్తారే నీ పుట్టింటి వాళ్ళు. ఊరకే వస్తే గీరుకు గీరుకు తింటారే నీ పుట్టింటి వాళ్ళు. ఎదుటి వారి గురించి మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటుంది. సిగ్గు లేకుండా పురుళ్ళు పుణ్యాలు మొత్తం మా పుట్టింటి వాళ్ళ మీద పెట్టి చేతులు దులుపుకున్నారు. కాన్పుల టైంలో మా వాళ్లే భరించారు ఖర్చు అంతా. ఆ విషయం పక్కన పెడితే స్నానం చేయటానికి సబ్బు కొంటే డబ్బులు దండగని ఇటుక బిళ్ళతో స్నానం చేయమన్నారు నన్ను. మీరు చేశారు. ఆ ఇటుక బిళ్ళతో స్నానం చేయటం వల్ల మీ చర్మం మొత్తం తొక్కు తీసిన బీట్రూట్ దుంపలా ఎర్రగా అయిపోయి రక్తం వస్తున్నా ఆసుపత్రికి వెళ్ళలేదు, గుర్తుందా మీకు? నేను మా తమ్ముడికి కబురు పెడితే బావమరిది బాగు కోరతాడనే సామెత చెప్పినట్టు హలో, వింటున్నారా? అబ్బో, పుట్టింటి గొప్పలు చెప్పమంటే మీ ఆడవాళ్ళు వినేవాళ్ళు ఉండాలే కానీ, మా పుట్టింట్లో నా చిన్నప్పుడు ఇంట్లో కూడా మా వాళ్ళు విమానంలోనే తిరిగేవాళ్ళు అంటూ విప్ప పువ్వులా తిప్పుకుంటూ చెబుతారే. విమానం అంటే ఎప్పుడూ చూడకపోయినా బడాయిలు మాత్రం బండిడు చూపిస్తారు. తాడి చెట్టు ఎక్కావు ఎందుకురా అంటే దూడపిల్ల మేతకి అన్నట్ట వెనకటికి వాడెవడో. అక్కడికే వస్తున్నా, నేను చెప్పేది వినకుండా తాలింపులో ఆవగింజల చిటపట అంటే ఎలా? మీరేదైనా అనదలుచుకుంటే నన్ను అనండి, అంతేగాని ఆడవాళ్ళు అని అందరినీ అంటే మాత్రం మహిళా మండలి వాళ్ళతో మాట్లాడి నిన్ను టీవీలో వస్తున్న అందమైన జీవితం షోకి పిలిపించి నీకు బుద్ధి చెప్పిస్తా. ఇకపోతే మా తమ్ముడి గురించి అడిగారు కదా, చెప్తాను వినండి. ఏంటే నువ్వు చెప్పేది, నువ్వు చెప్పబోయేది నాకు తెలియదు అనుకున్నావా? అవును, నేను పిసినారినే. సబ్బు కొంటే డబ్బు ఖర్చని ఇటుక బిళ్ళతో స్నానం చేశాను. అలా చేయడం వల్ల నా శరీరం మొత్తం అక్కడక్కడ చర్మం లేచిపోయి నేను ఆసుపత్రికి వెళ్ళి డాక్టర్కి చూయించుకుంటే పైసలు ఖర్చు అవుతాయని నేను ఇంట్లోనే ఉన్నాను. నువ్వు మీ తమ్ముణ్ణి పిలిపించి నన్ను తాళ్లతో కట్టేసి, కాళ్ళు చేతులు కట్టేసి రానని గింజుకుంటున్నా ఆటోలో వేసుకొని ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ నన్ను చూసిన డాక్టర్లు నాకు కుష్టువ్యాధని అన్ని టెస్టులు చేస్తే అందుకు గాను కొంత డబ్బు నీ తమ్ముడు ఇచ్చాడని, అందుకే నేను నా తమ్ముడికి డబ్బు ఇచ్చాననే కదా ఇప్పుడు నువ్వు నాకు చెప్పబోయేది. బావమర్ది వెధవా, బావ బాధలో ఉంటే ఆ మాత్రం సాయం చేయలేడా? వాడి అక్కని నిన్ను పెళ్లి చేసుకుని కష్టపడి ముగ్గురు పిల్లల్ని కన్నాను. ఆ విశ్వాసం కూడా లేదా ఆ వెధవకి? అవును, ఏంటే వాగుతున్నావు? నన్ను టీవీ షోకి పిలిపించి బుద్ధి చెప్పిస్తావా? సచ్చాడు కదా, టీవీల సంగతి వీడికి తెలియదు అనుకుంటున్నావేమో. నేను కష్టపడి సంపాదించిన డబ్బంతా దుబారా చేస్తున్నావని బతుకు జట్కా బండికి నిన్ను నీ తమ్ముణ్ణి పిలిపించి మీకు గడ్డి పెట్టించగలను, జాగ్రత్త. హలో, మాటికి ముందు ఓసారి వెనక ఓసారి నేను సంపాదించా,
నేను సంపాదించాను, నేను సంపాదించాను అని సంకలు కొట్టుకోవటం కాదు. సచ్చేప్పుడు సంపాదించిన దానిలో రవ్వంతైనా ఏమైనా మీరు నెత్తిన పెట్టుకుని పోయారా? మీరే కాదు, మీలాంటి పిసినారి మొగుళ్ళందరికీ నేను చెప్తున్నా, నీటి బుడగ జీవితం ఎప్పుడు బుటుక్కు అంటుందో తెలియదు. ఈరోజు ప్రాణంతో ఉన్నాం, రేపు ఈ టైంలో ఉంటామో పోతామో తెలియదు. దయచేసి దయచేసి సంతోషంగా ప్రశాంతంగా ఉండండి. మీ భార్య పిల్లలు సంతోషంగా ఉండేలా చూడండి. మనం చచ్చినా బతికినా మంచితనంతో ప్రతి ఒక్కరి మనసులో సుస్థిర స్థానాన్ని సంపాదించుకోండి. ఏంటే వేదాంతం చెప్తున్నావు సిద్ధాంతిలా? సిద్ధాంతిలా పోజులు ఇచ్చావనుకో, నా సంగతి తెలుసు కదా, గుద్దు గుద్దితే గిద్దెడు మిరియాలు కక్కుతావు, జాగ్రత్త. అలారం మోగటంతో మేలుకున్న రాజమ్మ, అయ్యో ఇప్పటి వరకు జరిగింది కల అనుకుంది. కలలోనో ఇలలోనో బతికి ఉన్నప్పుడు భర్త మీద ఉన్న కోపం మొత్తం అడిగి పారేసింది. అయినా ఎప్పుడు తనని మాట్లాడిస్తే కదా, పోయిన తర్వాత కలలో వచ్చి కూడా దబాయిస్తున్నాడు. ఫోన్లే, గుండె దడొచ్చింది, నోరెండిపోయింది, వాటర్ తాగుతాను అంటూ పక్కనే ఉన్న బాటిల్ తీసుకుని వాటర్ తాగి మళ్ళీ ప్రశాంతంగా నిద్రపోయింది రాజమ్మ. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.